హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను ఫ్రిడ్జ్ DeepCleaning చూపించబోతున్నానండి. అలాగే ఫ్రిడ్జ్ ఎలా అయితే ఎక్కువ కాలం మన్నుతుందో కూడా ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఫ్రిడ్జ్ దుర్వాసన రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలి అవన్నీ ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇప్పుడైతే మనం ఏ వస్తువు ఎలక్ట్రికల్ వస్తువులు క్లీన్ చేయాలన్నా మనమైతే ముందు స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఉన్న వస్తువులన్నీ తీసి బయటికి పెట్టేయాలండి. తర్వాత ఈ షీట్లు అన్నీ కూడా తీసేయాలి. ఈ షీట్లు తప్పకుండా వేసుకోవాలండి. వేసుకుంటే మనకి ఏదైనా మరకలు పడేటప్పుడు డైరెక్ట్గా దానిపైన ఆ గ్లాసు ట్రే మీద పడిపోకుండా దీనిపైన పడుతుంది, మనకి ఈజీగా క్లీనింగ్ అవుతుందన్నమాట. ఓన్లీ ఆ షీట్ తీసి మనం కడిగేసి పెట్టిస్తే మనకి ఫ్రిడ్జ్ నీట్గా ఉంటుంది. ఫ్రిడ్జ్ నేనైతే ఒక 6 మంత్స్కి ఒకసారైనా DeepCleaning చేసుకుంటే ఫ్రిడ్జ్ మన్నిక ఎక్కువ రోజులు ఉంటుందండి. అలాగే ఎటువంటి చెడు వాసనలు కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు నేను ఎంత మనం మెయింటైన్ చేసినా కూడా మనకి ఫ్రిడ్జ్ ఏదో అన్నీ అందులోనే పెట్టేస్తాం కదండి. అందుకని ఏదో ఒక మరకలు పడ్డం, ఏదో లేదంటే ఫుడ్ సంబంధించిన ఏమైనా పార్టికల్స్ పడటం, లేదా మనం పెట్టే వస్తువుల్లో చిన్నది వలకటం ఏదో ఒకటి జరుగుతుంది. అలాగని రోజు క్లీన్ చేయలేం, అప్పుడప్పుడు క్లీన్ చేసుకోవాలి. 6 మంత్స్కి ఒకసారైనా DeepCleaning చేసుకుంటే మనకు చాలా మంచిది. ఇప్పుడు దానికోసం అయితే నేను లోపల ఉన్న ఆ ట్రేస్ అన్నీ బయటకు తీస్తున్నానండి. అన్నీ బయటకు తీసి పెట్టేయాలి జాగ్రత్తగా. మా ఫ్రిడ్జ్ అయితే పెద్దదండి, డబల్ డోరుది. ఏవేవైతే మనకి డిస్మాండిల్ అవుతాయో అవన్నీ కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. కొన్ని తీయకపోయినవి కూడా కొన్ని ఉంటాయండి, అన్నీ తీసేయకూడదు. మనకు అర్థమైపోతుంది ఏవైతే వస్తాయో ఏవి రావు అనేది. ఆ వచ్చేవన్నీ కూడా తీసేసి పక్కకు పెట్టుకోవాలి. అది చూడండి, కిందకు ఒక బాక్స్లా ఉంది కదా, ఆ బాక్స్ పైన ఉన్న ఆ ట్రే రాదనమాట, అది అలాగే ఉంటుంది, దాన్ని తీయకూడదు, అది ఫిక్స్ అనమాట. తర్వాత డోర్కున్న ఇవి కూడా జాగ్రత్తగా తీసుకోవాలండి. చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి ప్రతిదీ కూడాను. అన్నీ ఇలా తీసేసి నీట్గా చూడండి, ఇప్పుడు మొత్తం తీసేసాను. ఫ్రిడ్జ్ అంతా ఖాళీ అయిపోయింది నీట్గాను. ఇప్పుడు మనకి క్లీనింగ్కి ఈజీ అవుతుందన్నమాట. ఏవేవైతే మనకి డిస్మాండిల్ అవుతాయో అన్నీ తీసి పక్కకు పెట్టేశాను. ఏవైతే రాకుండా ఫిక్స్గా ఉంటాయో అవి అలా పెట్టేశాను అనమాట. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న ఫ్రిడ్జ్లోని సెల్ఫ్స్ అన్నీ కూడా నీట్గా ఇలాగా విమ్ లిక్విడ్తో క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వలన దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోయి మురికి అంతా వదిలిపోయి మళ్ళీ కొత్త ఫ్రిడ్జ్లా తయారవుతుందండి.
తర్వాత ఈ బాక్సులు వెజిటేబుల్స్ అన్నీ ఇందులోనే వేసుకుంటాము. దీంట్లో కూడా బోల్డ్ చెత్త వచ్చేస్తుందండి. అందుకని అప్పుడప్పుడు ఒక 6 మంత్స్ ఒకటి సరిపోతుందండి. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా కొంచెం నీట్గా ఆ విమ్ము లిక్విడ్ వేసి నీట్గా తోమేసి కడిగేసి మనకి ఎండ తగిలే చోట బాల్కనీ కానీ ఏదో ఒకటి ఉంటుంది కదండి ప్రతి వాళ్ళకి, ఇంటి ముందు కానీ బాల్కనీలో కానీ చక్కగా ఆరబెట్టుకోవాలి ప్రతిది కూడాను. ఇలా కడిగేసి మనకి డోర్కున్న సెల్ఫ్లు, నెక్స్ట్ ఫ్రిడ్జ్లో ఉండే సెల్ఫ్లు, ఈ బాక్సులు అన్నీ నీట్గా తోమి పెట్టుకొని చక్కగా ఇలా నీళ్ళంతా ఆరిపోయేటట్టు చక్కగా ఇలా ఆరబెట్టుకోవాలండి. బాల్కనీలో అయినా ఇంటి ముందైనా ఎండ తగిలే ప్రదేశంలో ఆరబెట్టుకుంటే చక్కగా ఆరిపోతాయి, మంచిది కూడాను. మూల మూలల్లో ఉండే బ్యాక్టీరియాలు ఏమైనా ఉన్నా అన్నీ పోతాయి అన్నమాట. ఫ్రిడ్జ్ మనం జాగ్రత్తగా ఉంచుకుంటే బాగుంటుంది కానండి, లేదంటే బ్యాక్టీరియా ఫామ్ అవడం ఫ్రిడ్జ్ నుంచే స్టార్ట్ అవుతుంది. మనం రకరకాల ఆహార పదార్థాలు పెడతాము, అందుకోసమని ఫ్రిడ్జ్ని మాత్రం చాలా నీట్గా ఉంచుకోవాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్ లోపల క్లీనింగ్కి నేను కొంచెం వేడి నీళ్ళు తీసుకుని అందులో కొంచెం వెనిగర్ వేసుకున్నాను. వెనిగరు చాలా బాగా క్లీన్ చేస్తుంది, అందరికీ తెలిసిందే కదండి. ఇప్పుడు అందులోనే కొంచెం బేకింగ్ సోడా కూడా వేయాలండి. అసలు ఈ వెనిగరు బేకింగ్ సోడా ఉంటే మనకి చాలా వరకు క్లీనింగ్ కోసం మనం హార్డ్ కెమికల్స్ అయితే వాడవసరం లేదు. లోపల కెమికల్స్ ఏమీ వాడకూడదండి. కొంచెం విమ్ వేసుకోవాలి. తర్వాత ఈ బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా వేసుకోవడంతో ఇలా బాగా పొంగుతుందనమాట, ఇలా రియాక్ట్ అవుతుంది. మనము ఫ్రిడ్జ్ బయట క్లీన్ చేసుకోవడానికి ఎటువంటి హార్ష్ కెమికల్స్ అయినా ఉపయోగించవచ్చు, అంటే లైక్ కాలిన్ అలాంటివి. కానీ ఫ్రిడ్జ్ లోపల మాత్రం మనం ఎలాంటి కెమికల్స్ వాడకూడదండి. ఎందుకంటే మనం రకరకాల ఆహార పదార్థాలు పెడతాం ఫ్రిడ్జ్లో, ఫుడ్ కంటామినేషన్ అవుతుందండి మనం కెమికల్స్తో కనుక లోపల క్లీన్ చేస్తే. ఇప్పుడు ఇలా ఈ న్యాచురల్గా ఉండే ఇవన్నీ మనకి పెద్దగా హాని చేయవండి. విమ్ లిక్విడు, నెక్స్ట్ వెనిగరు, వేడి నీళ్ళు, బేకింగ్ సోడా, ఈ మూడు బాగా కలిపి తర్వాత మనం ఒక స్ప్రే బాటిల్ ఏదైనా మీకు ఇంట్లో ఉంటే ఏదైనా ఆ బాటిల్లో వేసుకోవచ్చు, లేదా స్ప్రే బాటిల్ ఉంటే ఒక స్ప్రే బాటిల్లో ఇలా వేసుకోవాలి. అది వేసుకొని చక్కగా మనము ముందైతే నేను చెక్ చేస్తున్నాను ఇక్కడ నీట్గా వస్తుందా లేదా అని చెప్పేసి. ఫ్రిడ్జ్ చూడడానికి చాలా నీట్గా కనిపిస్తుంది కదండి, చూసారా ఎంత అలాగా చెత్త అలా ఉందో. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్ని అందులో పెట్టని పదార్థం అంటూ ఏమీ ఉండదు, అన్ని రకాలు అందులోనే తోసేస్తుంటాం. మనం చెప్పుకోవాలంటే కిచెన్లో కన్నా ఫ్రిడ్జ్లోనే ఎక్కువ ఆహార పదార్థాలు పెడతాం మనము. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ లోపల క్లీనింగ్ కోసం ఒకటి స్పాంజ్ వైపర్ తీసుకున్నాను, ఒకటేమో కొంచెం డ్రై క్లాత్ మెత్తటి క్లాత్ తీసుకున్నాను. తీసుకొని ముందుగా అయితే ఈ స్ప్రే బాటిల్లో ఉండి మొత్తం స్ప్రే చేసుకున్నానండి. ఆ లిక్విడ్ని చక్కగా అలా స్ప్రే చేసేసి ఇప్పుడు ముందుగా అయితే స్పాంజ్ వైపర్తో నీట్గా అలా తుడుచుకున్నాను.
మొత్తం తుడిసేయాలండి. అలాగా మనకి ఈ మిశ్రమంతో ఏంటంటే ఈ స్ప్రేతో మనకి ఏమైనా మరకలు ఉన్నా కూడా పోతాయి, దుర్వాసన పోతుంది. ఎందుకంటే బేకింగ్ సోడాకి దుర్వాసన పోగొట్టే లక్షణం ఉంటుందండి. వెనిగర్కి కూడా అంతే. దాంట్లో మనకి ఏమైనా దుర్వాసన ఏమైనా ఉంటే పోతుంది. అలా మళ్ళీ సేఫ్ కూడాను ఇది. ఆ తుడిచే క్లాత్ ఉంటుంది కదండి, ఆ స్పాంజ్ వైపర్ కానీ లేదంటే క్లాత్ కానీ ఏది మీరు పెట్టుకుంటే అది, దాన్ని మాత్రం మధ్య మధ్యలో కొంచెం మంచినీళ్ళతో కడుగుతూ ఉండాలి. మంచినీటిలో ముంచి తీస్తుండాలి. తీస్తూ మనం ఒక్కొక్క రేకను అలాగా క్లీన్ చేసుకుంటూ తర్వాత లోపల అయిపోయిన తర్వాత డోర్లకి అలాగా తుడుచుకుంటూ ఉండాలండి. ఒకేసారి అంత తుడిసేస్తే మనకి అంత క్లీన్ అవ్వదు. మనం మధ్య మధ్యలో ఆ తుడిసే క్లాత్ని మాత్రం మంచినీళ్ళతో కడుగుతూ ఉండాలి. నేనైతే అలాగే ట్యాప్ కింద మధ్య మధ్యలో వెళ్తూ అలాగా ఉతుకుతూ ఆ క్లాత్ని అలా తుడుచుకుంటూ వచ్చేసానండి. మీకు ఒక పావు గంటలో చూపించాను కానండి, నాకు ఇదైతే ఒక 3 అవర్స్ పట్టింది మొత్తం బయటకు తీసి అవన్నీ తోమి ఇవన్నీ తుడిచేటప్పటికి చాలా పని అయ్యింది నాకైతే. అంతా మళ్ళీ పెట్టలేను కదా అని చెప్పేసి దాన్ని అలా ఎడిటింగ్ చేసి ఒక 13 మినిట్స్ ఎంతో పెట్టినట్టున్నాను నేను మీకు. ఇక్కడ చూడండి, బాస్కెట్లు పెడతాం కదా కిందన వెజిటేబుల్స్ అవి పెట్టేవి, వాటి కిందన కూడా మట్టి పడిపోయింది. ఎలా వెళ్ళిందో అర్థం అవ్వదండి. చూడండి చెత్త అసలు మనకన్నీ పైకి నీట్గానే ఉంటాయి కానండి, డీప్ క్లీన్ చేసినప్పుడు అర్థమవుతుంది ఎక్కడెక్కడ ఎంత చెత్త పేరుకుపోయింది అనేది. అన్నీ అందుకే అప్పుడప్పుడు డీప్ క్లీనింగ్ మాత్రం చాలా అవసరం అండి. ఇలాంటి మనం ఫుడ్ పెట్టుకునే ప్రదేశాలు మాత్రం నీట్గా ఉంచుకుంటే మనమే రోగాల బారిన పడకుండా ఉంటాము. ఇప్పుడు చూడండి, అసలు ఈ మిశ్రమంతో మనకి పాత ఫ్రిడ్జ్ కూడా కొత్తగా మిలమిలా మెరుస్తుందండి. చూడండి ఎంత కొత్తగా ఎంత నీట్గా అయిపోయిందో నా ఫ్రిడ్జ్. అలా తుడిసేసిన తర్వాత కాసేపు అలాగే ఆరబెట్టుకోవాలండి. ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా సెల్ఫ్లన్నీ, అవన్నీ ఒకటి ఒకటి తీసుకొచ్చి చక్కగా అందులోనే పెట్టేయాలి. తీసినప్పుడు ఎంత జాగ్రత్తగా తీసామో పెట్టేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా పెట్టుకోవాలండి. అన్నీ నీట్గా ఎక్కడ సెల్ఫ్లు అక్కడ సర్దేశానండి. చూడండి ఎంత నీట్గా ఉందో ఫ్రిడ్జ్. ఇలా ఇంట్లో వస్తువులు నీట్గా ఉంటే చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది కదా. ఆ కింద రేకలో మాత్రం కింద బాక్స్లో నేను కొన్ని గ్రాసరీస్ వేశానండి. అది వేసే ముందే నీట్గా ఆ బాక్స్ తోమేసి అందులో కొన్ని నేను వాడకపోయిన గ్రాసరీస్ అనమాట, అంటే తరువాత ఉపయోగపడేవి అందులో వేసాను, సీల్ చింపకపోయినవి అనమాట.
తర్వాత ఫ్రిడ్జ్లో వేసుకోవడానికి ఇలాంటి షీట్స్ కొనుక్కోవాలండి. షీట్స్ మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. అవి నీట్గా కట్ చేసుకొని మన ఫ్రిడ్జ్ సైజులో వేసుకుంటే మనకి ఏదైనా ఫుడ్ ఒలికినా చేసినా కూడా ఆ షీట్ మీద పడుతుంది, ఆ కింద సెల్ఫ్ల మీద పడదు. మనకి క్లీనింగ్ ఈజీ అవుతుంది. ఫ్రిడ్జ్ మరకలేవి పడవన్నమాట, నీట్గా ఉంటుంది. ఆ షీట్లు తప్పకుండా వేసుకుంటేనే మంచిది. లోపలైతే నీట్గా క్లీన్ చేయడం, చక్కగా ఆర్గనైజ్ చేయడం అంతా అలా చేస్తున్నాను అనమాట. నీట్గా ఇప్పుడు అవి పెట్టేసి తర్వాత ఇంకా మనము తీసి పెట్టుకున్న సామాన్లన్నీ ఒకటి ఒకటి లోపల పెట్టుకొని, పైన అనుకోండి మనం కలిపిన ఆ మిశ్రమం అయినా బాగానే ఉంటుంది, లేదా పైన మీకు ఇష్టమైతే కాలిన్ కూడా వేసుకొని డోర్లు క్లీన్ చేసుకోవచ్చు. లోపల మాత్రమే కెమికల్స్ యూజ్ చేయకూడదు. పై వైపు మీ ఇష్టం అండి, మీరు కాలిన్ అయినా యూజ్ చేయొచ్చు, లేదా ఈ మిశ్రమమైనా యూజ్ చేయొచ్చు. ఇక ఫ్రిడ్జ్ లోపల వెజిటేబుల్ స్టోరేజ్ విషయానికి వచ్చినప్పటికీ మనము కవర్స్లో పెట్టేస్తామండి వెజిటేబుల్స్. అలా కవర్లో పెట్టడం వలన లోపల లోపల అలా మురిగిపోతాయి. ఇలాంటి నెట్ కవర్స్ మనకి దొరుకుతాయండి వెజిటేబుల్స్కి. వీటిలో అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయి, ఆన్లైన్లో దొరుకుతాయండి. వీటి వలన మనకి కూరగాయలు ఏమీ మురిగిపోకుండా ఉండవు, చాలా బాగుంటుంది. చూడండి, మనం ఇలా కట్టేస్తాం. ఇలా కట్టడం వలన మనకి బయటికి గాలి వెళ్లకుండా దానిలో చెమ్మ దానిలోనే ఉండిపోయి మనం ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు త్వరగా కుళ్ళిపోయే అవకాశం ఉంది. అందుకని ఇలాంటి నెట్ బ్యాగ్లో కనుక వేసుకుంటే మనకి వెజిటేబుల్స్ చాలా చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి, బాగుంటాయి కూడాను. మనకి మురిగిపోవడము, కుళ్ళిపోవడము అలాంటివి త్వరగా జరగవు అన్నమాట. నేనైతే ఇలాంటి నెట్ కవర్లు ఇవి కూడా ఆన్లైన్లో దొరుకుతాయి, తెప్పించుకొని ఇలా నెట్ కవర్లో పెట్టుకోండి. ఇది మళ్ళీ రీయూజబుల్ అండి. మనము అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం ఉతికేసి ఆరబెట్టేసి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. కవర్లు అయితే అలా ఉపయోగించకూడదు. వీటికి ఆ ఫెసిలిటీ ఉందన్నమాట. మీరైతే ఇవి తెప్పించుకోండి, బాగుంటుంది. తర్వాత ఇవి కొన్ని కొన్ని ఉంటాయి కదండి, అన్ని డబ్బాల్లో పెడితే మనము ఎందులో ఏవి పెట్టామో కూడా మనకు కొన్నిసార్లు అర్థమవదు. అలాగని నేనైతే కొన్నిటికి ఇలాగా జిప్లాక్ బ్యాగులు యూజ్ చేస్తానండి. ఆ కిందన స్టీల్ బాక్సులు ఉన్నాయి చూడండి, వాటిలో అయితే నేను పసుపు, కారము అలాంటివి ఏమన్నా స్టోర్ చేసి పెట్టుకుంటాను. అవి డైలీ తీయం మనము, ఎందుకంటే అవి అందులో అవి ఉంటాయి, మనం డైలీ వాడడానికని మళ్ళీ కొన్ని తీసుకొని పెట్టుకొని కిచెన్లో పెట్టుకుంటాము. ఇలాగ మసాలా దినుసులు ఏవైనా ఉంటే కనుక నీట్గా ఇలా కనిపించేటట్టు అయితే పెట్టుకుంటాను. సో that మనకి ఈజీ అవుతుంది, టైం వేస్ట్ అవ్వదు. తర్వాత ఇంకో టిప్పు, మనకి ఆ కవర్ వేస్తాం కదండి, అది చివరి వరకు వేసేయకూడదు. చివరి వరకు వేస్తే మనకి కింద నుంచి పైకి కూలింగ్ రాకుండా ఆగిపోతుందండి. అలాగనే ఫ్రిడ్జ్ త్వరగా పాడైపోతుంది. అలా కాకుండా మనకి గ్యాప్ ఉండాలన్నమాట. తర్వాత ఈ గ్యాస్ కట్టర్ అని మనకి చుట్టూ ఉంటుందండి ఈ రబ్బరు, అది కూడా నీట్గా ఉంచుకోవాలి.
ఇప్పుడు ఈ ప్లాస్టిక్ ఐస్ క్రీమ్ డబ్బా ఎందుకు తీసారనుకుంటున్నారా? మనకి ఫ్రిడ్జ్ దుర్వాసన రాకుండా ఉండాలంటే ఇలాంటి ప్లాస్టిక్ చిన్నది పనికిరానిది ఏదైనా ఒక డబ్బాలో కొంచెం బేకింగ్ సోడా వేసుకొని కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెడు వాసనంతా ఈ బేకింగ్ సోడా పీల్చుకుంటుందండి. మనకి దానివలన ఎప్పుడు ఫ్రెష్గా అనిపిస్తుంది ఫ్రిడ్జ్. మనకి బేకింగ్ సోడా అందుబాటులో లేకపోతే ఒక నిమ్మ చెక్కనైనా పెట్టొచ్చు. నిమ్మ చెక్క కూడా ఫ్రిడ్జ్లో ఉన్న దుర్వాసనని పీల్చుకుంటుంది. నిమ్మ చెక్క అయితే మనం వారానికి ఒకసారి తీసేసి మారుస్తుండాలి. అదే బేకింగ్ సోడా అనుకోండి, మనం 1 మంత్కి ఒకసారి రీప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.